రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైకాపా ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక ఆదాయ వనరుగా, రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారన్న విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే స్వామివారి దర్శించుకున్న చంద్రబాబు నాయుడు తిరుమల నుంచి ప్రక్షాళన ప్రారంభిస్తామని ప్రకటించారు. అందుకు అనుగుణంగానే ప్రక్షాళన ప్రారంభించడంతో పాటు స్వామివారికి సేవ చేయాలన్న భావన ఉన్న వారిని మండలిలో సభ్యులుగాను చైర్మన్ గాను నియమించారు. ఇటీవల జరిగిన తొలి ధర్మకర్తల మండలి సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. గడిచిన ఐదేళ్ల కాలంలో జరిగిన అక్రమాలపై విచారణ నిర్వహించడంతో పాటు భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ త్వరితగతిన స్వామివారి దర్శనం కల్పించే లక్ష్యంతో పలు కార్యక్రమాలు తొలి ధర్మకర్తల మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాల్లో ఎన్ని ఆచరణలోకి వచ్చాయి, రానున్న కాలంలో ఎలాంటి ప్రణాళికలతో స్వామివారి దర్శనాన్ని సామాన్య భక్తులకు త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు చేపడుతున్నారన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ బీఆర్ నాయుడు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, మీరు చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టాక టీటీడీలో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. తొలి ధర్మకర్తల మండలి సమావేశంలోనే అత్యంత కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. తీసుకున్న నిర్ణయాలను ఎంత మేర అమలులోకి వచ్చాయి, వాటి ఆచరణకు మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు?
ఓం నమో వెంకటేశాయ. జరిగిన ధర్మకర్తల సమావేశంలో మీరు అన్నట్టు కొన్ని నిర్ణయాలు తీసుకుంది. కొన్ని కొన్ని ఆచరణ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. For example, artificial four five companies వచ్చినాయి, మల్టీనేషనల్ కంపెనీస్. దాని మీద డెమో ఇస్తాం. ఇంకో రెండు మూడు నెలల ఆచరణలో మిగిలిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. దాని అన్నింటి మీద కూడా for example Srivani Srivani main account ఏదైతే ఉందో దాన్ని ttd అకౌంట్ లేకి ట్రాన్స్ఫర్ చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు మనం శ్రీవాణి అకౌంట్ ని రద్దు చేద్దాం. దాంట్లో సమస్య తలెత్తుంది. మన ఆడిటర్స్ వాళ్ళు ఏమంటారంటే ఆ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తే fifty percent forty percent tax పోకుండా ఏమన్నా ఎగ్జామ్షన్ తీయచ్చా సెంట్రల్ గవర్నమెంట్ ఉందా ఒక నలుగురిని ఎక్స్పర్ట్ కమిటీ చేసి దాన్ని ఏ విధంగా ఓవర్కమ్ కావాలి, అవసరం అనుకుంటే ఫైనాన్స్ మినిస్టర్ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పోయి కొంచెం ఎగ్జామ్షన్ తీసుకొని చేయాలి దాన్ని ఉంది. అది కూడా బహుశా రాబోయే బోర్డు మీటింగ్ లో అజెండాలో ఉంది. అది కూడా కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తాం, వాళ్ళ రికమెండేషన్.
ప్రభుత్వ బ్యాంకుల్లోనే స్వామివారి నిధులను డిపాజిట్ చేయాలనే అంశాన్ని ప్రైవేట్ బ్యాంకుల్లోంచి మార్చాలని నిర్ణయం తీసుకుంది. దానిపైన ఏమైనా ఆచరణలోకి వచ్చిందా? ఏమైనా కమిటీని ఏర్పాటు చేశారా?
దానికి కూడా ఒక కమిటీ, అది కూడా రేపు రాబోయే ట్వంటీ ఫోర్త్ అజెండాలో ఉంది. సో దానికి కూడా ఒక కమిటీ వేసి ఇప్పుడు ఎట్లా అయితే ఎక్స్పైర్ అవుతుందో ఎక్స్పైర్ అయినంత గవర్నమెంట్ బ్యాంకులో వేయాలని ఇప్పుడు వేస్తున్నారు కూడా. సో అందులో ఏమి సెకండ్ థాట్ లేదు. ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా బాగానే ఇస్తూ ఉంది ప్రైవేట్ బ్యాంక్. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రైవేట్ బ్యాంకే కాబట్టి వాళ్ళు ఎక్స్పర్ట్ కాబట్టి ఏమి ఇస్తారు ఏంటి. ఒక్కొక్కసారి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మా డిపాజిట్లు పరిస్థితిలో ఉన్నారని అన్నారు కదా వాళ్ళ అకౌంట్ ఇచ్చిన కమిట్మెంట్ కట్టుబడి ఉంటాం.
మీరు సామాన్య భక్తులకు వీలైనంత తొందరగా దర్శనం చేయించాలా అన్న లక్ష్యంతో తీర్మానాలు చేశారు. కానీ అత్యంత కీలకమైనది సమయం. మనకు ఈ గతంలో బ్రేక్ దర్శనానికి మహా అంటే నాలుగు గంటలు ఐదు గంటలకు మించి, అంటే తెల్లవారుజామున నాలుగు గంటలకు ఐదు గంటలకు స్టార్ట్ అయితే ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ఉదయం లోపు అయిపోయేది. కానీ ఇప్పుడు ఉదయం ఎనిమిది గంటలకు ఏడు గంటలకు స్టార్ట్ అయితే మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల వరకు ఎక్కువ సమయం బ్రేక్ దర్శనానికి తీసుకుంటుంది. ఆ సమయంలో సామాన్య భక్తులను అనుమతించలేని పరిస్థితి. ఈ బ్రేక్ దర్శనం సమయం మార్పులు ఏమైనా అంశంపై మీరు ఆలోచన చేస్తున్నారా? దానికి సంబంధించి ఏమైనా ఇప్పుడు వరకు ఏమైనా పరిశీలన చేశారా?
ఎందుకంటే ఇదివరకు అర్చన అనంతర ఏది ఉండేది, అది పెడితే బాగుంటుంది. పొద్దున్నే ఐదు ఐదున్నర కల్లా పోయి దర్శనం చేసుకోండి అంటే నైన్ థర్టీ మ్యాక్సిమం టెన్కి అయిపోతుంది. ఆ టెన్ నుంచి మళ్ళీ మామూలుగా డిమాండ్ ఉంది. రేపు రాబోయే బోర్డు మీటింగ్లో తప్పకుండా డిస్కస్ చేసి పాజిటివ్ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది ఉద్దేశం. లాస్ట్ టైం గత పాలక మండలి వాళ్ళు ఏం చేశారు, ట్రైల్ అండ్ ఎర్రర్గా పది రోజులు చేసి చూద్దాము అన్నట్టుగా దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో అది నా ఉద్దేశంలో కూడా తప్పు టైమింగ్. సో మార్నింగ్ చేసుకోవటమే కరెక్ట్.
టూరిజం డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే వేరే రాష్ట్రాల నుంచి వచ్చే టూరిజాలకు సంబంధించి టికెట్లను రద్దు చేశారు. అది చాలా కీలకమైన నిర్ణయం. స్వామివారి దర్శనాలను దుర్వినియోగం కాకుండా చేశారు. ఆ స్థానంలో అధికంగా సామాన్య భక్తులకు దర్శనాలు కల్పించేందుకు ఏమైనా ఏర్పాటు?
ఇప్పుడు ఆ స్థానంలో సామాన్య భక్తులు వస్తున్నారుగా. ఇప్పుడు ఇదివరకే పదహారు గంటలు పద్దెనిమిది గంటలు, ఇప్పుడు అది తగ్గింది కదా. ఒకసారి ఏడు గంటలు ఎనిమిది గంటలు కూడా. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే ఇవన్నీ అవసరం లేదు. సో వన్ హాఫ్ అవర్లో దర్శనం.
అంటే ఈ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి అనవసరమైన పనులు చేసి నిధులను దుర్వినియోగం చేశారు, ధర్మ మండలి సమావేశంలో నిర్ణయాలు తీసుకొని అని చెప్పి చాలా విమర్శలు ఉన్నాయి. సో మీరు వీటిపై ఏమైనా సమీక్షిస్తున్నారా, రివ్యూ చేస్తున్నారా? ఎలాంటి నిధులను దుర్వినియోగం కాకోకుండా సద్వినియోగం చేసేందుకు ఏమైనా చర్యలు చేపడుతున్నారా?
తప్పకుండా ఇప్పుడు గత పాలక మండలి చాలా తప్పు నిర్ణయాలు తీసుకున్నారు. నా పర్సనల్ ఒపీనియన్. అవసరం లేదు అన్ని తీసుకుపోయి ఇంజనీరింగ్ లో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. భక్తులంతా ఐదు రూపాయలు పది రూపాయలు ఉండి లేచిన డబ్బులన్నీ తీసుకుపోయి ఆ విధంగా కన్స్ట్రక్షన్ ఎవరు చేయమన్నారు వాళ్ళని? ధర్మకర్తల మండలి ఉంది, ఓకే, అందులో నిర్ణయం తీసుకున్నారు. కానీ సరైన నిర్ణయం తీసుకోవాలి కదా. ధర్మకర్తల మండలి తీసుకునే అనేది కాదు కదా, ప్రజల ఆమోదం కూడా పొందాలి కదా. అది చాలా తప్పు చేశారు. దాన్ని అన్ని ప్రైవేట్ చేస్తాం, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడు గోవిందరాజ స్వామి చౌల్ట్రీస్ అని అది ప్రమాణంగా ఉన్న చౌల్ట్రీస్ అని వాళ్ళు కొట్టి మళ్ళీ కట్ట ఎవరు కట్టమన్నారు వీళ్ళని? ఇంట్రెస్ట్ ఇవన్నీ విజిలెన్స్ రిపోర్ట్లు తేలుతాయి. ఇవన్నీ వదిలిపెట్టేస్తాము, సమస్యలు. దేవుడి సొమ్ముని ఆ విధంగా అనేక పనులు చేస్తూ ఉంటే మేమైతే చూస్తూ
సో ఈ అన్యమతస్తులను టీటీడీలో ఉండకూడదని తీర్మానం చేశారు. వాటిని ప్రభుత్వానికి సరెండర్ చేయడమా ఏంటి అని సంబంధించి ప్రణాళికలు ఏమైనా రూపొందించారా? ఏమైనా కమిటీలు ఏర్పాటు చేశారా? ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడు దాన్ని కూడా కమిటీ చేస్తున్నాము. కమిటీ వేసి వాళ్ళని పిలిచి మాట్లాడుతాం. వేరే వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉండి ఇప్పుడు ఇమీడియట్గా బోర్డు మీటింగ్ లోపల కమిటీ వేసి వాళ్ళందరినీ పిలుస్తాం, పిలిచి మాట్లాడి పంపిస్తాం.
స్వామివారి ప్రసాదాలకు సంబంధించి, నైవేద్యాలకు సంబంధించి నాణ్యమైన ప్రసాదాలు ఇవ్వడానికి కానీ, లేకపోతే భక్తులకు అన్నప్రసాదాలకు సంబంధించి నాణ్యమైన అన్నప్రసాదాలు పంపిణీ అంశంపై ఏమైనా దృష్టి సారించారా? మీరు వస్తువుల కొనుగోలుకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
మొట్టమొదటి చెప్పాను నేను, ఈ ఎల్ వన్ అనే సిస్టమ్ తీసే ప్రసాదాల విషయం. ఎల్ వన్ అంటే అర్థమైన సరికంతా తీసుకొచ్చి పడేస్తాను, దానివల్ల క్వాలిటీ దెబ్బతింటుంది అన్ని ప్రసాదాల్లో. కాబట్టి ఏ వన్ క్వాలిటీ కొనాలని డిసైడ్ చేసుకుని అది కొంటుంది. అందుకని చాలా మార్పులు వచ్చినాయి మీకు అన్నప్రసాదం కానీ హోటల్.
అంటే స్వామివారికి దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు తిరుమలలో వసతి సదుపాయాలకు తక్కువ అవకాశం ఉంటాయి. ఎందుకంటే ఈ అటవీ ప్రాంతంలో పర్యావరణ అనుమతులు తీసుకొని నిర్మాణాలు చేయాలన్నా, లేకపోతే నిర్మాణాలకు సంబంధించి కోర్టు అనుమతులు ఇట్లాంటివన్నీ సమస్య. భక్తులకు ఇబ్బంది లేకుండా వసతి సదుపాయాల కోసం కింద ఏమైనా మనం వసతి గృహాలు నిర్మించే ప్రణాళికలు ఏమైనా ఉన్నాయని?
నేను లాస్ట్ మంత్ అందరు కలిసిన ఇక్కడ అలిపిరి దగ్గర పెద్ద షెడ్లు వేద్దాము, టాయిలెట్స్ కడదాం, ఫ్యాన్లు అవన్నీ పెడదాము. ఎందుకంటే పన్నెండు తర్వాత అలౌ చేయదు, పొద్దున్నే మూడున్నర నాలుగు ప్రజలు ఎక్కడ ఉండాలి, ఆ చలికి ఎండకి వర్ష షెల్టర్ లేదు అని అంటే ప్లేస్ చూసి నిర్మించమన్నారు. బోర్డ్ మీటింగ్లో కూడా డిస్కషన్ అయింది, ల్యాండ్ చూడాలి, చూసి కడదామని డిసైడ్ చేసాం.
ప్రధానంగా మీ ప్రణాళికలు ఏంటి? రెండు సంవత్సరాల పాటు మీరు స్వామివారికి సేవ చేసుకునేందుకు ప్రధాన భక్తుడిగా మీకు అవకాశం వచ్చింది. ఈ రెండు సంవత్సరాల్లో టీటీడీని ఇప్పటి వరకు మీరు గమనించిన తీరును బట్టి మీరు ఎలాంటి మార్పులు చేయాలనుకుంటున్నారు? స్వామివారిని భక్తులకు చేరువ చేయడానికి ఎలాంటి చర్యలు చేపట్టారు?
రూల్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి కరెక్ట్. అవినీతికి తావు లేకుండా, బ్లాక్ మార్కెటింగ్ తావు లేకుండా అది చేస్తే చాలు మనం గొప్ప. రాజకీయ సిస్టమ్స్ ఉన్నాయి కదా, దాని ప్రకారం పోవాలి మనం కొన్ని కొన్ని.
ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో వ్యవస్థలు చాలా పటిష్టంగా ఉన్నాయని, పటిష్టమైన వ్యవస్థను అవినీతికి అక్రమాలకు తావు లేకోకుండా నిబంధనల మేరకు వాటిని అమలు చేయగలిగితే స్వామివారిని మరింత చేరువ సాధారణ భక్తులకు చేసేందుకు అవకాశం ఉంటుందన్న అభిప్రాయం ttd చైర్మన్ వ్యక్తం చేస్తున్నారు.
గడిచిన పాలక మండలిలో తీసుకున్న నిర్ణయాలన్నింటినీ సమీక్షించడం ద్వారా అక్రమాలకు పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు స్వామివారి నిధులు దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపడతామని అభిప్రాయం వ్యక్తం చేశారు.